భారతదేశంలో ఉన్న బొగ్గు గనులన్నింటినీ వేలమేయాల్సిన పరిస్థితి వచ్చింది, ఇంక్లూడింగ్ తెలంగాణలో ఉన్న బొగ్గు గనులు కూడా. ఆ వేలంలో పాల్గొనాలి, అదొకటి తప్ప ఇంకోటి లేదు. లేదు మనకు సంబంధాలు కనుక గట్టిగా ఉండి కేంద్ర ప్రభుత్వంతో సంబంధాలు ఉంటే మనము మన ప్రాజెక్టులు ఇప్పటి నుంచే మేము ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకున్నామని ఆ కోల్ మినిస్ట్రీ దగ్గర పోయి మన ముఖ్యమంత్రి లేకపోతే సంబంధించిన ఎవరైనా అధికారులు లేకపోతే మన మంత్రులు పోయి బాబు మా ప్రాజెక్టులు మాకు ఇవ్వండి అని చెప్పే సంబంధాలు కూడా ఉన్నాయి. అన్ని కొన్ని ప్రాజెక్టులకు కొన్ని రాష్ట్రాలు తీసుకొచ్చుకున్నారు. గుజరాత్ రాష్ట్రం సున్నపు దాన్ని తెచ్చుకున్నారు, మినరల్స్ తెచ్చుకున్నారు, అదేవిధంగా ఒరిస్సా తెచ్చుకున్నాయి, కొన్ని రాష్ట్రాలు తెచ్చుకున్నాయి. మనకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి అగాధం ఉండడం వల్ల ఆ వేలంలో పాల్గొనలేదు. ఆనాడున్న వెస్టర్న్ ఇంట్రెస్ట్ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు కొంతమంది వాళ్ళకు సంబంధించిన వాళ్ళ కట్టబెట్టడానికి సంబంధించిన ఎత్తుగడలో భాగంగా ఆ వేలంలో సింగరేణి పాల్గొనలేదు. ఆ రోజు 2021లో మీ అందరూ తెలుసు, 3 రోజులు సమ్మె చేయాల్సి వచ్చింది ఆ ప్రైవేటైజేషన్ వ్యతిరేకంగా మనం మాకు ఇవ్వాలని. అది అందరూ తెలుసు, ప్రభుత్వానికి తెలుసు, మేనేజ్మెంట్ తెలుసు. దగ్గరుండి 21లో యాజమాన్యమే 3 రోజులు సమ్మె చేయించింది రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలతోని. కాబట్టి నేనేమంటానంటే ఈరోజు ఈ 2035 వరకే బొగ్గు లీజు ఉంటే మరి మిగతా భవిష్యత్తు ఈరోజు మన కార్మిక సోదరులు ఇన్వాలిడేషన్ పేరు మీద వాళ్ళ అల్లులకు, బిడ్డలకు, కొడుకులకు పనులు పెట్టిస్తా ఉన్నారు. మరి వాళ్ళ 40 సంవత్సరాలు, 50 సంవత్సరాల భవిష్యత్తు మరి ఏంటిది సంగతి? అందుకనే దాన్ని దృష్టిలో పెట్టుకొని సరే కోడున్నా ఏదున్నా ఈరోజు రాజకీయ అవగాహన, ఒడంబడిక, ఆనాడున్న పరిస్థితులను బట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యంగా మన యొక్క కోల్ మినిస్టర్ ఎవరైతే ఎనర్జీ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, ఉప ముఖ్యమంత్రి గారిని, నేను, మన అధ్యక్షులు సీతారామయ్య గారు, మన గౌరవ అధ్యక్షులు ఎమ్మెల్యే గారు కూనంనేని సాంబశివరావు గారి ద్వారా ఒక 2 ప్రధానమైన అంశాల మీద దృష్టి పెట్టినాం. ఒకటి, కోల్ బ్లాక్లకు సంబంధించి ఏంటి, మరి ఇప్పుడు మనకు రాకపోతే ఇక మళ్ళా భవిష్యత్తులో ఇబ్బంది అయింది, ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ఏంటిది, దీని అనుమతులు మీరు ఇస్తారా, సింగరేణి వేలంలో పాల్గొనడానికి మీరు ఏమన్నా ఆదేశాలు ఇస్తారా, ఇయ్యకపోతే మరి సింగరేణి పరిస్థితి ఇది. పాపం భట్టి గారికి సరిగా తెలియదు, క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసినాం. మరి పోయినసారి ఎందుకు పాల్గొనలేదండి అని అడిగిండు ఆయన. సార్ పోయినసారి వాతావరణం వేరు, వాళ్ళు వేరు, కోయగూడెంలో అరవింద కొంతమందికి ఇయ్యడానికి ప్రయత్నం చేసిండ్రు. కాబట్టి దాన్ని మనం అట్లా కాదు ఈసారి మరి మీరు ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి అడిగితే వారు మొత్తం క్షుణ్ణంగా చెప్పిన పరిస్థితి ఇది ఇది అని చెప్పి ఆదేశాలు ఇచ్చిండు. వేలంలో పాల్గొనడానికి రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి మేనేజ్మెంట్కు మౌఖికంగా ఆదేశాలు ఇచ్చింది. ఇక వస్తుంది సర్క్యులర్, అంటే రేపు రాబోయే రోజుల్లో పాల్గొనాలి తప్పదిగా. అయితే మరి దీనికి ఇప్పటికే అనుకున్నాం, నిజంగా కనుక మైనింగ్ లీజు కట్టుకోదలుచుకుంటే ఈరోజు మన చేతుల పని, మన భూమి మన దగ్గర ఉన్నట్టే. కాబట్టి దానికి సంబంధించి ఈరోజు ఈ యొక్క కార్మిక వర్గం పెరుగుతా ఉన్నారు, అండర్ గ్రౌండ్ బాయిలు తగ్గుతా ఉన్నాయి. ఈరోజు RK6, అదేవిధంగా ఇంకొక గని మీ దగ్గర కూడా ఒక 4-5 సంవత్సరాల్లో బంద్ అయ్యే బాయిలు ఉన్నాయి.
భూపాలపల్లిలో KTK 6 బంద్ అవుతుంది, KK 5 మందమర్రిలో బంద్ అవుతుంది. ఇవన్నీ చిన్న చిన్న బాయిలు. మరి మ్యాన్ పవర్ అంత ఎక్కడ పెడతాం? మన ప్లానింగ్ ప్రకారం 11 ఇంక్లైన్ కూడా బంద్ అయ్యి మెగా ఓపెన్ కాస్ట్ చేయాలనేది. ఇవన్నీ ఈరోజు మన ముందున్న తక్షణ కర్తవ్య, తక్షణ సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఏమనుకుంటున్నాం మనం? బాగానే జీతాలు వస్తానే, బాగానే ఉన్నాం అనుకుంటా ఉన్నాం. కానీ కార్మిక సోదరులారా, ఈరోజు మనం చెప్పిన సమస్యలన్నీ పరిష్కారం కాకపోవడానికి మూల సూత్రం ఒకటి ఉన్నది. ఇప్పుడు యాజమాన్యం ఏంటిదంటే కాలు మీద కాలేస్తే బొగ్గు రావాలనే పద్ధతిలో ఉన్నారు. మనం ఏంది ఈరోజు 70 మిలియన్ టన్నుల బొగ్గు గతంలో సాధించినాం. కానీ గుండె మీద చేసుకొని చెప్తే 70 మిలియన్ టన్నులు మనమే సాధించడం అనేది ఒక అనుమానం రావాలి. కేవలం సింగరేణి కార్మికులు 30 నుంచి 35 మిలియన్ టన్నులు మాత్రమే మనం తీస్తా ఉన్నాం. ఇప్పుడు మీరు ఓపెన్ గా చూడండి, మీరు ఎంతమంది ఎంత తీస్తారు? మీరు బొగ్గు పర్మనెంట్ కార్మికులు, కాంట్రాక్టర్ ఎంత తీస్తా ఉన్నాడు. 12-3 సెటిల్మెంట్ ఉన్నది 2003లో AITUC 18 రోజుల సమ్మె తర్వాత చేసుకున్నాం మనం. ఎల్లందులో సర్ఫేస్ మైన్ వచ్చినప్పుడు ఒక అగ్రిమెంట్ రాసుకున్నాం గవర్నమెంట్ తోని, అదేవిధంగా మేనేజ్మెంట్ తోని. బొగ్గు తీసే పని ఏదైనా ఉంటే పర్మనెంట్ కార్మికులు తీయాలని రాసుకున్నాం. 12 సంవత్సరాల నుంచి దాన్ని తుంగలో దొక్కిర్రు ఆ చట్టాన్ని. AITUC హయాంలో ఎక్కడొక్కడ రూప్ బోల్టింగ్, అవుట్ సోర్సింగ్, మిగతా పనులు ఉండేది. కానీ 12 సంవత్సరాలుగా అండర్ గ్రౌండ్ లో బొగ్గు వాడే తీస్తా ఉన్నాడు. సర్ఫేస్ ఓపెన్ కాస్ట్ కూడా 100కి 80% ఈరోజు ప్రైవేట్ వాళ్ళు తీస్తా ఉన్నారు. మీ గోదావరి ప్రాంతం ఏదో ఓసి మన RG2 RG3లో కొంత మనం ఎక్కువ తీస్తా ఉన్నాం. అండర్ గ్రౌండ్ లో కూడా ఎస్డిఎల్స్ ప్రైవేట్ వాడికి పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మొన్ననే మనం గెలిచిన తర్వాత మణుగూరులో సర్ఫేస్ పైన OC4లో పెట్టారు, అందులో ప్రైవేట్ వాళ్ళని పెట్టారు. మన బ్రాంచ్ వాళ్ళకి ఆదేశాలు ఇచ్చినాం, ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ వాళ్ళను కూడా పోవడానికి వీల్లేదని చెప్పినాం. ఈరోజు ఆ సర్ఫేస్ మైనర్లో మనమే పనిచేస్తా ఉన్నాం. భూపాలపల్లిలో కేటీకే ఓపెన్ కాస్ట్ ఏదైతే అండర్ గ్రౌండ్ బాయ్ ఉందో వాళ్ళు 4 SDLs 2 సిమ్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. రేపు ఓ భారీ ధర్నా చేసి 12-3 సెటిల్మెంట్ ప్రకారం యాజమాన్యం అండర్ గ్రౌండ్ లో బొగ్గు ప్రైవేటు వాళ్ళతో చేయించడానికి లేదని చెప్పడానికి రేపు పెద్ద భారీ ధర్నా చేస్తా ఉన్నాం. అంటే 12 సంవత్సరాలుగా యాజమాన్యం అలా అప్పుడున్న గుర్తింపు కార్మిక సంఘం కార్మికుల సమస్యలు కాదు. ఈ రోజు మేనేజ్మెంట్ ఏం నేర్పింది సంఘాల కంటే 4 ఫైనల్ చేసుకోండి సరిపోతే మీరు ఏం మాట్లాడడానికి లేదని చెప్పే పద్ధతిలో కార్మిక సంఘాలను ఈరోజు ట్యూనింగ్ చేసింది. వాస్తవమా కాదా? మరి దీన్ని ఎవరు ఆపాలా? ఈరోజు AITUC గెలవగానే ఆఫీసర్లు కొత్త కోడలు వస్తే ముఖం ఎట్లా మారుతుందో అట్లా మారుతా ఉన్నారు. ఎందుకు మారాలి?
అందరిని అంటే నేను అధికారులు అందరూ అట్లా ఉంటారు అనుకోవట్లేదు, మంచి వాళ్ళు కూడా ఉంటారు. కానీ కొంతమందికి మింగుడు పడతలేదు AITUC అంటే. టాప్ మేనేజ్మెంట్ నుంచి అబ్బా వీళ్ళు ఎందుకు గెలిచిండ్రా అనే పద్ధతి వచ్చేసింది. మేము అందంగా లేమా, లేకపోతే మేమన్నా మాట్లాడమా? వాళ్ళకి ఏంటంటే ఫైర్లతో లింకులు ఉన్నాయి. నేను బాహటంగా చెప్తా ఉన్నా, అధికారులు కూడా మా సొంత అన్నదమ్ములు, వాళ్ళకు కూడా సంఘం సీఎంఓ ఉన్నది. మేము చేస్తా ఉన్నాం, అన్ని ఏరియాలో ఉందా బాధ. అన్ని ఏరియాలో కొంతమందితో లింకులు పెట్టుకొని AITUC రాగానే ఎట్లా దీన్ని ఎగగొట్టాలని చూసే పరిస్థితి వచ్చింది. బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎట్లయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కొంతమంది ఐఏఎస్లు టీబీజీకేఎస్కి అనుకూలంగా ఉండి ఈరోజు కాంగ్రెస్ ను బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తున్న సందర్భాన్ని మేము కూడా గుర్తు చేస్తా ఉన్నాం. నేను అంటా ఉన్నా, అయ్యా ప్రజాస్వామ్యంలో ఎన్నికలు మనం పెట్టుకునే ఇవన్నీ కోడ్ ఆఫ్ డిసిప్లిన్. 98 పూర్వం ఎన్నికలు ఎక్కడ లేవు. 5 జాతీయ కార్మిక సంఘాలు అన్నదమ్ములా కలిసి పనిచేసేది, అన్ని కార్మికుల సమస్యలు పరిష్కారం చేసేది. కానీ మేనేజ్మెంటే 98లో ఇన్ని సంఘాలు ఉండడానికి లేదు, మనం కోడ్ ఆఫ్ డిసిప్లిన్ పెట్టుకుందామని ఎన్నికలు పెట్టుకున్నాం. ఎన్నికల్లో ఎవరు గెలిస్తే వాళ్ళతో కలిసి పనిచేయాలి మేనేజ్మెంట్. ఆ విధమైన చర్యల కనుక పూనుకొని పోతే మేము కూడా టాప్ ఉన్నత అధికారులతో మాట్లాడుతూ ఉన్నాం. కాబట్టి అర్థం చేసుకోవాల్సిందిగా ఈ సభ ద్వారా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.